హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నా? నేనైతే బాగున్నా. నేను మన టమాటా నారు పోసా కదండి, ఇదిగోండి ఈ విధంగా చక్కగా పొలిసింది టమాటా అనేది. ఇదిగోండి ఇట్లా పోసింది. నేను మన గార్డెన్లో చక్కగా చిన్నగా చిన్న చిన్న పాదులుగా తవ్వానండి. ఇదిగోండి ఇట్లా ఇలా పాదులు తవ్వుకుంటే ఆ చెట్ల మధ్యలో కూడా ఒకటి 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 వేసుకుంటే చక్కగా కర్రపుల్ల పెట్టి కట్టుకుంటే చెట్లు పైకి నుంచి ఉంటాయండి. చక్కగా ఈ నారంతా మనం పీకేసి నీళ్ళల్లో గుంజేసి కొద్ది కొద్దిగా వాటర్ పోసాక మొక్కలు వేసుకుంటే చక్కగా మొక్క పాతుకు పోద్ది, బాగుంటుందండి. మన గార్డెన్లో కూడా మనకి ఇంట్లో కావాల్సిన కూరగాయలు కనీసం మ్యాక్సిమం వారంలో మొత్తం మనం వండుకోలేకపోయినా కనీసం వారంలో 2 కూరలకైనా మన ఇంట్లో మనం చేసుకోవచ్చు అండి. అదేవిధంగా మొన్నటి వరకు తోటకూర, అంతకుముందు బెండకాయలు, అంతకుముందు బచ్చల కూర, అట్లా రకరకాలుగా ఇది తీసేసినప్పుడు ఇంకోటి ఇది తీసేసి అట్లా 15 రోజులు ఒకటి 15 రోజులు ఒకటి మార్చుకుంటూ ఇప్పుడు టమాటా మొక్కలు వేస్తున్నానండి. బొండ మొక్కలు పీకేసాను, నారు పోసా, ఇది వచ్చింది. ఇప్పుడు టమాటా మొక్కలు వేస్తున్నానండి. ఇప్పుడు ఇది పీకిన తర్వాత మనం మొక్కలు వేసేసుకుందామండి. ఇదిగో నేను ఈ విధంగా మొలిపించానండి టమాటా నారు. ఇదిగోండి చూడండి ఎంత బాగా మొలిసింది చూసారా. ఏ మొక్క మొక్క ఇలా పీకేసుకొని మంచిగా చక్కగా దీన్ని జాడిచ్చి అప్పుడు మనం మొక్కలు వేసుకోవాలండి. ఇది టమాటా మొక్క అండి, ఎట్లా అంటే ఉత్తు నీళ్ళు ఆవిరన్నట్టు ఉంటుందండి. మొక్క కొంచెం గోరు దగ్గరలాగా నిరిగిపోద్దండి టమాటా మొక్క. నేనైతే ఈ విధంగా ఇట్లా మొలుసుద్ది మొలిపిస్తానని నేనైతే అనుకోలేదండి. నేను 2-3 సార్లు బెండ మొక్కలు పెట్టి కాపిస్తానా లేదా అనుకున్నా కానీ కాపిచ్చానండి. బచ్చల కూర ఏంటి, తోటకూర ఏంటి, చక్కగా గోంగూర ఏంటి, ఇట్లా మొన్న పెరట్లో వేసానండి. అవి ఉడికిపోయినాయి. ఇక మళ్ళీ దొడ్లో ఎందుకులే, మళ్ళీ ఎండాకాలం వస్తుందిలే, ఇట్లా ఇంటి ముందు వేసేద్దాం అని చెప్పి ఆలోచనతో చక్క ఇక్కడ పాదులు తవ్వండి. ఇదిగోండి నారు ఎంత బాగుంది చూసారా. నేను సొంతగా పోసి పంపించాను నారు. ఇది ఇంట్లో కూరగా తెచ్చిన కాయలు గింజలు వేసి నేను ఈ నారు మొలిపించానండి. ఇప్పుడు మనం ఇక్కడ వేసేసుకొని వాటర్ పోసాక వేద్దాం మొక్కలు. ఇదిగోండి చక్కగా ఈ విధంగా తవ్వాను. తవ్వి కొంచెం వాటర్ పోసానండి. వాటర్ పోసి ఇట్లా వేస్తున్నానండి. రెండు రెండు మొక్కలు అయితే మరి పల్లికలాగా అయితే అని చెప్పి ఒక్కొక్క మొక్క పెడుతున్నానండి దీన్ని. తర్వాత మనం ఆ చివరిలో కర్ర ఈ చివరిలో కర్ర పట్టుకొని చక్కగా చెట్లు పడిపోకుండా పెట్టుకున్నాం అనుకోండి, ఆ టాప్ మీద చక్కగా చెట్లు నిలువుగా నుంచుని ఉంటాయండి. ఇది నేను తవ్వటం కాబట్టి ఆటల దోత కొంచెం ఏదైనా అంత గట్టిగా తవ్వలేమండి. అదే మగవాళ్ళ దోత చక్క మీదగా ఉంటుంది తవుడు, చక్క మీదగా ఉంటుంది మొక్క, చక్క నుంచి నిలువుగా నుంచుని ఉంటుందండి మొక్క. ఇట్లా మొత్తంగా అన్ని మొక్కలు ఇట్లా తవ్వుకున్న మొత్తం వేసేసుకుందామండి. కనీసం 2-3 మొక్కలు ఏదైనా కనుమ మొక్కలు మొత్తం బతుకుతాయండి. అట్లా టమాటా మొక్క తొందరగా చచ్చిపోదు. కానీ చిన్న మొక్కలు అప్పుడైతే మొక్క పాదులకు అల్లుకుపోద్దండి. చిన్నప్పుడు వేయడానికి మొక్కలు అసలు అవకాశం కుదరలేదండి. ఈ మధ్య అసలు ఖాళీ లేక ఏదో పని సరిపోతా ఏ రోజు సాయంత్రం వేద్దాం అనుకుంటా అట్లాగే ఆగిపోయిందండి. ఇప్పుడు కుదిరిందండి ఈ పూట. మళ్ళీ గట్టిగా అదేమనుకోండి ఇక్కడ వరకు కుళ్ళిపోతాయండి ఈ మొక్కలు మళ్ళీ. కానీ బాగా హైట్ ఎదిగింది చూసారు ఎంత ఎదిగినాయి మొక్కలు. అసలు నారు పోసిన తోటలు వేయడానికి పోసినాక ఎంత ఎత్తు మొలవదండి నారు, అసలు అంత ఎక్సలెంట్ మొలిసింది నారు. మనకి చిన్న చిన్న మొక్కలే వేస్తున్నానండి నేను. పెద్ద మొక్కలు గోడమ్మట వేద్దాం, గోడమ్మట వేస్తే బాగుంటుందని చెప్పి ఈ మొక్క చిన్న మొక్కలు ఇటు పక్క పెడుతున్నానండి.
ఈ తోటలు వేసే వాళ్ళు అయితే చక్కగా రెండు మొక్కలు ముందు ముందు వేసుకుంటూ పోతారండి వాళ్ళు. వెళ్ళేవాళ్ళు వెనకాల ఇట్లా మొక్కలు వేసుకుంటూ వస్తారండి తోటలు వేసేవాళ్ళు అయితే. ఇదివరకు మేము తోటలు వేసామండి. ఈ తోటల వల్ల మనకి ఏం గిట్టుబాటు కాక మానేసామండి. మానేసి మొక్కజొన్న, వరి పొలం అవే వేసుకుంటున్నామండి అపార్ట్మెంట్లో. నేను పక్క పక్కన వేసుకుని ఇంట్లో కూరకు మట్టికి ఇట్లా వేస్తానండి. చక్కగా రేపు పొద్దున్నే మళ్ళీ కొంచెం నీళ్ళు పోయాలండి. ఇప్పుడు నీళ్ళు పోసాను కాబట్టి రేపు పొద్దున వెళ్తుంది కొద్దిగా కాస్త నీళ్ళు పోసుకుంటే రేపు పొద్దున చక్కగా చెట్టు బతికిపోద్దండి. ఇక పెద్ద మొక్కలు చాలా చిన్న మొక్కలు అయిపోవచ్చు. పెద్ద మొక్కలు కూడా వేసేద్దామండి. గోడమ్మడు కూడా వేద్దాం. గోడమ్మడు కూడా తవ్వే చక్కగా ఈ కాయలు మంచిగా కాయాలి. మళ్ళీ మన వీడియోస్లో మొక్కలు, కాయలు, కూరలు అన్నీ మన వీడియోస్లో పెట్టాలండి వీటిని. చూసారా, కొన్ని కొన్ని మొక్కలు ఎదిగేసరికి వంగిపోయినాయండి మొక్కలన్నీ. ఇప్పుడు ఈ నొక్కుడు పడ్డ కాడల్లో మొక్క చచ్చిపోద్దండి. ఇప్పుడు గోడమ్మటి పెద్ద మొక్కలు వేసుకుందామండి. ఈ గులాబీ మొక్కలు ఆకులు ఈ పక్క మడి పెట్టామనుకోండి ఇట్ట చక్కగా ఈ గోడమ్మటి కర్రపొల బాతుకుంటే ఈ చక్క గోడమ్మటి అట్లా కాయలు కాస్తాయండి. ఇటు పూల మొక్కలు ఉండాలి కదా, ఇంటి ముందు పూల మొక్కలు ఉంటే అందంగా ఉంటాయి కదండి. పూల మొక్కలతో పాటు కూరగాయ మొక్కలు కూడా అండి. ఇది గోడ అనుకోండి, గోడకెళ్ళి పెడితే మనం ఇటు కర్ర కట్టే పని కూడా ఉండదండి చక్కగా. కాకపోతే అండి ఆగమండి మొక్కలు, ఇవి బాగా ఎత్తి ఎదగడం వల్ల ఆగట్లేదు మొక్కలు. ఈ గులాబీ మొక్కలు చక్కగా ఈ పక్కన అటు గులాబీ ఇటు గులాబీ ఉందని చెప్పి ఈ పక్కన పెడుతున్నా. ఈ గులాబీ మొక్కలు వాగెళ్ళా మనకి ఇబ్బంది ఉండదండి. అది ఇక్కడైతే గోడ వాల్ ఉంది కాబట్టి ఈ వాల్కి మూల కలిసిపోతుంది ఈ మొక్కలు ఇలా. దీనికి కర్ర కట్టే పని ఉండదండి, ఏముండదు. చక్కగా ఈ మూల ఇట్లా పెట్టామనుకోండి పైకల్లా చక్కగా దీనికి కింద పడిపోయిన మొక్క దీనికి ఆకుంటుంది. అలాగా ఇట్లా దీన్ని ఇటు తిప్పెడదాం. వేయటం గొప్ప కాదండి, ఇది సాకాలి వీటిని. చిన్నపిల్లల కన్నా ఎక్కువ పెంచుకుంటేనే కూరగాయ మొక్కలండి. ఇంకెన్ని ఉన్నాయి అమ్మ తల్లి? ఇంక రెండు మొక్కలు మిగిలినా ఇటు పెడదాం. ఈ టబ్బు అమ్మడి పెట్టామనుకోండి ఈ చెట్టు దీనికి ఈ టబ్బు కూడా ఇది అవుతాయండి చక్కగా. ఇక్కడ కర్ర పుల్ల ఉందక ఈ కర్ర పుల్ల సెట్ చేసుకోవచ్చు అండి. అసలు ముందు కొంచెం పచ్చిదనం అనేది ఉంటే బతికిపోతాయండి ఈ మొక్కలు, టమాటా మొక్కలు ఎప్పుడైనా ఎక్కువగా. ఇక్కడ వద్దురండి ఇంకా. ఇదిగోండి నేను చక్కగా ఇక్కడ ఓ నిజం పాదు వేసానమ్మ ఇదే. ఇంకెక్కడ ఇక్కడ అది మరి ఇబ్బంది అవుతుంది ఒకటి.
ఆ కనకాంబరం చెట్టుకెళ్ళి పెట్టు.
అంతే. ఇప్పుడు వేసినట్టు కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది కానీ తర్వాత చక్కగా బాగుంటాయండి కాయలు కాస్తే. నేను దీని గడపలు చివర మొదలు ఒకే రకంగా ఉందండి. ఇదివరకు రోజుల్లాగా వడ్లోరు చక్కగా సరవట్లేదండి. కొడవళ్ళు ఏంటి, కత్తిపీటలు ఏంటి, గొడ్డళ్ళు ఏంటి, అసలు ఏమి ఇది చేయట్లేదు వడ్లోరండి. చూసారండి, నేను ఈ విధంగా టమాటా నారు పోపిచ్చి చక్కగా టమాటా మొక్కలు పాదులు తవ్వి మొక్కలు వేసానండి. ఈ విధంగా చక్కగా వేసుకున్నా చూడండి నా టమాటా మొక్కలు. చూసారండి, ఈ విధంగా వేసాను నేను. మీకు నచ్చిందండి? మీకు నచ్చితే నేను మొక్కలు వేసే విధానం, నేను మొక్కలు పెంచే విధానం, కూరగాయలు పెంచే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి. Please subscribe.